హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు మంచి ఒక థర్టీ పర్సెంట్ అనుకోండి, ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే ఆఫర్ ఇవ్వబోతున్నాను. మంచి ఆఫర్ శారీస్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఈ క్లాత్ దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇవి నెట్ టైప్లో ఉంటుందండి కొద్దిగా, ఓకేనా? క్లాత్ వైజ్ చాలా బాగుంటుంది, మంచి లైట్ వెయిట్లా ఉంటుంది. ఓన్లీ వన్ నైంటీ నైన్లోనే పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకుని. ఓన్లీ వన్ నైంటీ నైన్ అండి, ఓకేనా? కలర్స్ అయితే పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. ఒకసారి బ్లౌజు పళ్ళు కూడా చూపించేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, ఓకేనా? ఇవి రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేవండి, నేను ముందే చెప్తున్నాను, ఓకేనా? రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు. బ్లౌజ్ కూడా రన్నింగే వచ్చినట్టుందండి, ఓకేనా? వన్ నైంటీ నైన్ శారీకి వచ్చేసి మనం బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవటమైనా కష్టమే, ఏదో ఒక బ్లౌజ్తో పేరప్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఓన్లీ వన్ నైంటీ నైన్లోనే పెడుతున్నాను. ఇదిగోండి, బ్లౌజ్ ఇలా ఫ్లవర్స్తో వచ్చింది, ఓకేనా? మనకి శారీ మొత్తం ఇలా ఉంది, బ్లౌజ్ పార్ట్ మనకు చిన్న చిన్న ఫ్లవర్స్తో అయితే వచ్చిందండి. ఓన్లీ వన్ నైంటీ నైనేనండి, ఓకేనా? వన్ నైంటీ నైన్ మంచి రీజనబుల్ ప్రైస్లో పెట్టాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి ఆఫర్ శారీస్, మంచి రీజనబుల్ ప్రైస్. మీకు ఈ ప్రైస్కి ఎక్కడా రాదండి, ఓకేనా? ఈ ప్రైస్కి శారీస్ మాత్రం ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే ఎక్కడ రావు. ఓన్లీ వన్ నైంటీ నైన్ అండి, ఓకేనా? ఓకేనా? చాలా ఉన్నాయండి, కవర్స్లోంచి అయితే తీయట్లేదు, ఓకేనా? డిజైన్ కనిపిస్తుంది కదా, స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, పంపించండి. చాలా ఉన్నాయండి శారీస్ వన్ నైంటీ నైన్వి, కావాల్సిన బుక్ చేసేసుకోండి. మంచి ప్యాకింగ్లో వస్తుంది. ఓన్లీ వన్ డబల్ నైన్ అండి. మనకి బ్లౌజ్ పీసే రావట్లేదు వన్ డబల్ నైన్కి, కానీ మంచి శారీస్ అయితే పెట్టాను. స్క్రీన్ షాట్ తీసేసుకోండి, పిక్స్ కూడా పెట్టనండి, రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు. ఏదైనా పెద్ద డ్యామేజ్ అనేది ఉంటే ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలండి, అప్పుడు ఎక్స్చేంజ్ చేస్తాను, ఓకేనా? ఇదిగోండి, చాలా ఉన్నాయి.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓన్లీ వన్ డబల్ నైన్లోనే పెట్టానండి. ఓకేనా? నెక్స్ట్ ఐటెం చూపిస్తాను మళ్ళీ. ఈరోజు ఈ వీడియో మొత్తం ఆఫరేనండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి పింక్ కూడా ఉంది ఒకసారి. ఓకేనా? లెంత్ కూడా ఉంటుందండి. ఓకేనా? కొద్దిగా బొద్దుగా ఉన్న వాళ్ళకి సరిపోతుందో లేదో, నార్మల్ యావరేజ్ వాళ్ళైతే కంపల్సరీ తీసుకోవచ్చు, సరిపోతుంది. బాగా మరీ సిక్స్ ఫీట్ హైట్ కొద్దిగా బొద్దుగా ఉన్న వాళ్ళకి అవాయిడ్ చేయండి. ఓకేనా? అలానే ఇది వచ్చేసి టూ డబల్ నైన్ అండి. ఓకేనా? జస్ట్ ఇక్కడ ఏదో స్టిక్కరే అంటిందండి, డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కాదు. ఓకేనా? Only two double nine, shipping వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ టూ డబల్ నైన్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలరే వస్తుంది. ఓన్లీ టూ డబల్ నైన్, ఒక్క పీసే ఉందండి ఇది వచ్చేసి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఈ శారీస్ వచ్చేసి నేను ఇవి కూడా ఆఫర్లో మీకు ఓన్లీ టూ ట్వంటీకే పెడుతున్నానండి. అసలు టూ ట్వంటీకి బ్లౌజ్ కూడా రాదు. చూడండి శారీ ఎంత బాగుందో. ఇదంతా శారీ వస్తుంది, బ్లౌజు పళ్ళు వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజు పళ్ళు. ఓకేనా? ప్రతిదీ ఓపెన్ చేయడం అయితే కుదరట్లేదు, స్టాక్ అయితే క్లియర్ చేసేస్తున్నాను ఈ రోజుతో. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకుంటే ఓన్లీ టూ ట్వంటీలోనే పెడుతున్నాను. ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్, మనకి పేపర్ సిల్క్ టైప్లో వస్తున్నట్టుంది. కొన్ని లెనిన్ మిక్స్ టైప్లో ఉన్నాయి. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు, శారీ మనకి ఇలా వస్తుంది. ఓన్లీ టూ ట్వంటీలోనే పెట్టానండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ కూడా ఉంది, నాకు తెలిసి బ్లౌజ్ డార్క్ కలరే వచ్చి ఉంటుంది. నేను పిక్స్ కానీ అవి మాత్రం పెట్టనండి. ఓకేనా? ఓన్లీ టూ ట్వంటీ రూపీస్ అండి. ఇది కూడా ఒక్క శారీయే ఉందండి. ఓకేనా? ఇది కూడా ఒక్క శారీయే ఉంది. దీన్ని టూ డబల్ నైన్లో పెట్టేస్తాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఎవరైతే పిక్స్ పెడతారో దాని కింద కాస్ట్ కూడా పెట్టండి, ఎందుకంటే నేను రేట్స్ అనేది ఫిక్స్ చేయలేదండి. నేను ఎంతకొస్తే నాకు పడిన కాస్ట్ కన్నా fifty rupees, sixty rupees, eighty rupees అలా తగ్గించే పెట్టాను. నాకు పడిన కాస్ట్ కూడా పెట్టలేదు. ఓన్లీ టూ డబల్ నైన్లోనే పెడుతున్నాను. ఇది కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది ఒక్క పీసే ఉందండి. అలానే ఇదిగోండి, ఇది కూడా ఒక్క పీసే ఉంది. ఇది కూడా టూ డబల్ నైన్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి ఈ కాటన్ శారీ ఎవరో బుక్ చేశారండి, ఒకసారి నాకు కన్ఫర్మ్ చేయండి, ఓకేనా? ఎవరో బుక్ చేశారు, నాకైతే ఐడియా లేదు. ఒకవేళ వాళ్ళు బుక్ చేసి కనుక ఉంటే నాకు చెప్పండి, లేదనుకుంటే కనుక దీన్ని కూడా ఆఫర్లో పెట్టేసేస్తాను. ఇందాక ఆఫర్లో పెట్టిన టూ ట్వంటీ రూపీస్ శారీలో మె మెంతి ఎల్లో అండి, ఈ శారీ కూడా అవైలబుల్ ఉంది, ఓకేనా? మెంతి ఎల్లో శారీస్ ఐడియా ఉంది కదా, four double nine saris four ఫార్టీలోనే పెడుతున్నానండి, ఓకేనా? ఫోర్ ఫార్టీలోనే పెడుతున్నాను. ఇవైతే త్రీ బండిల్స్ వచ్చినాయి అండి, మళ్ళీ రీస్టాక్ అయితే త్రీ బండిల్స్ వచ్చినాయి. సేమ్ పిక్లో ఎలా ఉందో బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుందండి, ఓకేనా? ఇవి బండిల్స్ ఎన్ని ఉన్నాయి బండిల్ కూడా చూపించేస్తాను ఒకేసారి. అవి కూడా ఆఫర్లో ఓన్లీ ఫోర్ ఫార్టీలోనే పెడుతున్నా. షిప్పింగ్ ఏదైనా కానీ మీకు ఫిఫ్టీ రూపీస్ అండి, ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.